హాయ్, నమస్తే, welcome to V S K News T V. V S K News T V చెప్తుంది జరిగింది. సీనియర్ జర్నలిస్ట్గాను పొలిటికల్ అనలిస్ట్గా అనుభవం ఉన్నటువంటి నేను శ్రవణ్ కుమార్ వీర్లపాటి మొదటి నుంచి కూడా చెప్తున్నాను. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాట కారణంగా చనిపోయినటువంటి రేవతి కుటుంబానికి బాధ్యులైనటువంటి వాళ్ళని అరెస్ట్ చేయాలని మొదటి నుంచి డిమాండ్ చేస్తూ ఉంది. బిగ్ బాస్ సమయంలో బిగ్ బాస్ సెవెన్ పల్లవి ప్రశాంత్ సందర్భంలో జరిగినటువంటి అరెస్టులు, ఆ చట్టాలు సెక్షన్లు పుష్పకు పనిచేస్తాయా లేవా, అరెస్ట్ చేస్తా లేదని డిమాండ్ చేసింది నేను. దాని ప్రకారమే చట్టం తన పని చేసుకుని పోతే పుష్ప అరెస్ట్ అయ్యాడు. That means Allu Arjun arrest చేశారు, బాగుంది ఇంతవరకు. కానీ దీన్ని రాజకీయ రంగం పులిమి సినీ వర్గాల మీద కక్ష సాధించుకోవాలని తప్పుడు ఆలోచన చేస్తున్న రేవంత్ రెడ్డి నుంచి నిలదీశాం. దాంతోపాటు ఈ పుష్ప టూ రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటకు కారణం తప్పిదం, నేరం ఒక పుష్ప టీం హీరో కానీ థియేటర్ కానీ వాళ్ళే కాకుండా దీన్ని నిర్వహించడంలో వైఫల్యం చెందింది పోలీస్ విభాగం. మొదటి చెప్తా ఉన్నాను, పోలీసుల తప్పిదం కూడా ఉంది. రేపొద్దున కోర్టులో కూడా ఇలాంటి విధానాన్ని జరగబోతుంది. పోలీసుల వైఫల్యాన్ని కోర్టు ప్రశ్నిస్తుంది, నిలదీస్తుంది. పుష్ప టూ టీంకి ఏదైతే పనిష్మెంట్ ఇవ్వబడుతుందో దానికంటే ఒక రవ్వ ఎక్కువ కానీ ఒక పర్సంటేజ్ తక్కువ కానీ పోలీసుల విభాగం కూడా విధించాల్సిన అవసరం ఏర్పడుతుంది. అదే న్యాయం, అదే జరగబోతుందని కూడా చెప్పాను. అనుకున్న ప్రకారం ఈ రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల వైఫల్యాన్ని తప్పిపుచ్చుకోవడానికి, రేవంత్ రెడ్డి వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి పోలీసుల మీద ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఎవరు అడిగినా దాన్ని బుల్డోజ్ చేస్తున్నాడు, అడిగిన వాళ్ళని బెదిరిస్తున్నాడు, అడిగిన జర్నలిస్టులను బెదిరిస్తున్నాడు, అడిగినటువంటి మీడియాని వేధిస్తున్నారు. హెచ్ఆర్సి హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటీవల నిన్న ఒక చారిత్రకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పోలీసుల వైఫల్యం ఉంది, పోలీసుల మీద ఎలాంటి చర్య తీసుకున్నారు, పోలీసుల యొక్క పాత్ర ఏమిటో తెలియజేస్తూ వెంటనే నాలుగు రోజులు అనుకుంటా రిపోర్ట్ ఇవ్వాలని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల కమిషను పోలీసుల మీద చర్య తీసుకోలేదంటూ ప్రశ్నిస్తూ ఒక ఆదేశం కూడా ఇవ్వడం జరిగింది. సో ఇకనైనా పుష్ప టీం టీమును పనిష్మెంట్కు చట్ట పరిధిలో జరగాలి. దీ వైఫల్యానికి కారణమైనటువంటి పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే బాధ్యుడైనటువంటి పోలీసు రిప్రజెంటేటివ్గా ఉన్నటువంటి హోంశాఖ ప్రతినిధిగా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వేచి చూద్దాం చట్టం దాని తన పని ఏ విధంగా చేసుకోబోతుంది.